Hello YouTube friends, welcome to Lucky Reddy stories. మరి రుద్ర యష్మి ఇద్దరు బయటకు వెళ్తున్నారు. మరి అక్కడ జరిగే చిలిపి పనులు, సరదా పనులు ఏంటో మనం ఈ భాగంలో చూసేద్దాం. సరే పద వస్తాను, నీ నుండి కొన్ని రోజులైనా టార్చర్ తప్పించుకోవటానికి వస్తాను, ఒక్కరోజు భరిస్తే సంవత్సరం మొత్తం నేను హ్యాపీగా ఉండవచ్చు అంటూ అక్కడ నుంచి బయటకు వస్తుంది. రుద్ర ఎస్ అనుకుంటూ ఆమె వెనక బయటకు వస్తాడు. అలా ఇద్దరు క్లాస్ రూమ్ దాటుతున్నారు అనగా వాళ్ళిద్దరికీ ఎదురుగా నేత్ర వస్తాడు. నేత్ర వాళ్ళిద్దరినీ చూస్తూ ఎక్కడికి యష్మి అని అడుగుతాడు. యష్మి కోపంగా రుద్ర వైపు చూస్తూ జరిగింది అంతా కూడా పొల్లు పోకుండా నేత్రకు వివరంగా చెబుతుంది. నేత్ర చాలా కోపంగా ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు యష్మిని అని సీరియస్గా అడుగుతాడు రుద్రని. ఎక్కడికైతే నీకెందుకురా, ఇప్పుడు కూడా నువ్వు దాని వెనక సెక్యూరిటీ గార్డుగా తిరుగుతూ ఉంటావా ఏంటి? వెళ్ళు, వెళ్ళి లోపల నీకు రాఖీ కట్టిందిగా నీ చెల్లి కాని చెల్లి, అది నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఉంది, వెళ్ళి దానితో కబుర్లు చెప్పుకో అని ఎటో చూస్తూ సమాధానం చెబుతాడు రుద్ర. రుద్ర, ఇది కరెక్ట్ కాదు, తనని ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పు అని సీరియస్గా అడుగుతాడు నేత్ర. ఎక్కడికి తీసుకొని వెళ్ళటం లేదు, సాయంత్రం కాలేజీ వదిలిపెట్టే టైంకి నీ ముందు ఉంచుతానులే, ఎందుకు అంత భయపడతావు, ఏదో నేను దానిని చెయ్యటానికే తీసుకొని వెళ్తున్నట్లుగా అని వెటకారంగా అంటాడు రుద్ర. అయినా నాకు ఒకటి తెలియక అడుగుతానురా, అదే ఇష్టపడి నాతో వస్తుంటే మధ్యలో నీకేంటి బాధ, నీతో రావటం లేదని ఫీల్ అవుతున్నావా అని అతని కళ్ళల్లోనికి చూస్తూ రెచ్చగొడుతూ మాట్లాడతాడు రుద్ర. నేత్ర ఆ మాటకి ఏమి సమాధానం చెప్పకుండా యష్మి వైపు చూస్తూ నువ్వు ఇష్టంతోనే వెళ్తున్నావా అని అడిగాడు. యష్మి రుద్ర వైపు కోపంగా చూస్తూ ఇష్టంతో కాదు కష్టంగానే వెళ్తున్నాను, ఈ ఒక్కరోజు వీడిని భరిస్తే తర్వాత నన్ను కదిలించను అన్నాడు, అందుకే వెళ్తున్నాను. ఇద్దరి వైపు చూస్తూ జాగ్రత్త, సాయంత్రం తను కాలేజీలో ఉండాలి అని రుద్రకు చెప్పి క్లాస్ రూమ్ లోపలికి వస్తాడు నేత్ర. అబ్బో, అయ్యగారి దగ్గర సెకలు బాగానే ఉన్నాయి అనుకుంటూ యష్మి చేతిని పట్టుకొని నువ్వేంటే దిష్టి బొమ్మలా ఇక్కడే నిల్చొని వాడు ఎదురుగా వస్తే అన్నీ చెప్పేయటమేనా అంటూ తను ముందు వెళ్తూ ఉంటే ఆమె చేతిని పట్టుకొని లాక్కొని వెళ్తా వెళతాడు. ఒరేయ్ ఆగరా, నేను వస్తున్నాను కదా, మరలా ఇలా లాక్కొని పోకపోతే ఏమయ్యింది అంటూ అతని నుండి ఆమె చేతిని లాక్కుంటుంది విసురుగా. సరేరా అని చిరాగ్గా అంటూ ముందుకు నడుస్తాడు రుద్ర. ఏంటో నాకు ఈ కర్మ, కొన్ని రోజులు తప్పించుకోవటానికి ఈ రోజంతా వీడిని భరించాల్సి వస్తుంది అని అనుకుంటుంది యష్మి. అలా రుద్ర తన బైక్ ఎక్కి వెనక యష్మిని కూర్చోమని చెప్తాడు. తనని తానే తిట్టుకుంటూ బైక్ ఎక్కి రుద్రకి చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ బైక్ మీద దూరం జరిగి కూర్చుంటుంది. వెనక పెద్ద కర్ర ఏమైనా కట్టనా అని అడిగాడు రుద్ర. అతను ఏమనుకుంటున్నాడో, ఏం తనతో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక ఎందుకు కర్ర అని అయోమయంగా అడిగింది యష్మి. అదే నువ్వు చాలా దూరం కూర్చున్నావు కదా, ఆ దూరం మన ఇద్దరి మధ్య ఏం సరిపోతుంది, అందుకే ఒక పెద్ద కర్ర బండి మీద కట్టాను అనుకో, బస్సులో కూర్చున్నట్లుగా నేను ముందు సీట్లో కూర్చుంటే నువ్వు లాస్ట్ సీట్లో కూర్చోవచ్చు, అప్పుడు నీకు ఇబ్బంది ఏమీ ఉండదు కదా అని అంటూ జరుగు ముందుకు అని కసురుకుంటాడు. చిచ్చి అంటూ కొంచెం ముందుకు జరిగి ఇంతకంటే జరగటం అంటే నా వల్ల కాదు అని రెండు చేతులు కట్టుకొని అంటుంది సీరియస్గా యష్మి. నీకు ఇట్లా కాదే నేను చూస్తాను అనుకుంటూ కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి బైక్ని సడన్గా బ్రేక్ వేసి ఆపేస్తాడు. ఒక్కసారిగా సడన్గా బ్రేక్ వేయడంతో యష్మి అతని మీద పడిపోతుంది. అనుకోని సంఘటన వల్ల యష్మి అలా పడటంతో ఆమె బాడీ అంతా కూడా అతనికి అతుక్కొని పోతుంది. అలా జరుగుతుంది అని రుద్ర కూడా అనుకోలేదు. ఒక్కసారిగా ఆమె పడటంతో తన బాడీ అంతా కూడా ఏదో తెలియని ఫీలింగ్ ఉన్నట్లుగా, కరెంట్ జివ్వుమని పాస్ అవుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. యష్మి ఒక్కసారిగా రెండు చేతులు కూడా అతని మీద వేసి గట్టిగా పట్టుకొని ఉన్నది. అలా ఒక్క క్షణానికి తేరుకుని దూరం జరిగి నార్మల్గా కూర్చుంటుంది. రుద్ర యష్మి వైపు చూస్తూ తెలియని ఆనందంలో ఒక చిన్న నవ్వు నవ్వుతూ బైక్ని ముందుకు దూసుకు పోనించాడు. ఆమెకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది అతనితో అలా వెళ్ళటం. కష్టంగా తప్పనిసరి వెళ్తున్నట్లుగా ఫీల్ అయ్యింది. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక టిఫిన్ కొట్టు కనిపిస్తుంది. అక్కడ ఆపి పద టిఫిన్ చేద్దాం అని అంటాడు రుద్ర. నేను ఆల్రెడీ ఇంటిలో తినే వచ్చాను, నాకేమీ ఆకలిగా లేదు అని అన్నది. నువ్వు తినొచ్చావు కానీ నేను తిని రాలేదు, పద తిందామంటూ అక్కడే నిలబడి ఉంటే లాక్కొని మరీ టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చి టూ ప్లేట్స్ స్పెషల్ దోశ అని ఆర్డర్ ఇస్తాడు రుద్ర. రుద్ర ఎప్పుడు అక్కడికే వస్తూ ఉండటంతో వాళ్ళు కూడా రుద్ర కోసం స్పెషల్గా చేసి మరీ పక్కనే ఉన్న యష్మిని చూస్తూ ఎవరు బాబు అమ్మాయి చూడ చక్కగా ఉంది అని అడుగుతారు. ఇప్పటి వరకైతే ఇంకా తెలియదు, కాబోయే రోజుల్లో మాత్రం నాకు రాబోయే భార్య అని వాళ్లకు అర్థమై అర్థం కాకుండా సమాధానం చెప్తాడు రుద్ర. చివరికి వాళ్ళు మాత్రం యష్మిని చూసి రుద్రకి కాబోయే భార్య అని అర్థం చేసుకుని నవ్వుకుంటారు. ఇద్దరు కూడా చూడ చక్కగా ఉన్నారు, ఆ శివుడు పరమే పార్వతుల్లానే అని ఇద్దరికీ కూడా దిష్టి తీసి టిఫిన్ ప్లేట్స్ ఇస్తుంది. రుద్ర టిఫిన్ చాలా బాగుంటుంది ఇక్కడ, ఈ బామ్మ సూపర్గా చేస్తుంది తిను అంటూ తను తింటూ ఉంటాడు. ఆమె మాత్రం చాలా ఇబ్బందిగా నేను ఆల్రెడీ తిని వచ్చాను ఇంటిలో, నాకు ఆకలిగా లేదు అని మొహం పక్కకు తిప్పుకుంటుంది.
ఒక్క ముక్క నోట్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆకలి అదే అవుతుంది అంటూ బలవంతంగా ఆమె నోరు తెరిచి దోశ ముక్కని ఆమె నోట్లో పెడతాడు. ఆమె ఉయ్యాలి అని చూస్తుంది. ఇదిగో నాకు కోపం వచ్చింది అంటే నువ్వు నోరు తెరవకుండా నా పెదవులతో నీ నోరు లాక్ చేసేస్తాను. ఇక నువ్వు తప్పనిసరిగా నేను పెట్టింది మింగవలసి వస్తుంది. కాబట్టి మూసుకొని ఇప్పుడు నేను చేత్తో పెడుతుంది తిను అని బెదిరిస్తాడు. బా ఫ్రీగా తినాలి అన్న ఛాన్స్ కూడా ఇవ్వటం లేదు అంటూ రుద్ర అనుకున్న పని చేస్తాడు అని భయంతో కష్టంగా ఒక్కొక్క ముక్క కూడా నోట్లో పెట్టుకుని తింటూ ఉంటుంది. ఆమె అలా తినటంతో అతను చిరునవ్వుతో తింటూ బాగుంది కదా అని అడుగుతాడు. కష్టంగా ఊ అని మాత్రం అనగలుగుతుంది. నిజానికి ఆమె కష్టం తినటంలో కాదు, అతని పక్కన అలా ఉండటంలో ఫీల్ అయ్యింది. కరెక్ట్గా అప్పుడే ఒక స్త్రీ ఒక చిన్న బాబుని ఎత్తుకొని ఆకలవుతుంది కొంచెం టిఫిన్ పెట్టించండి అని అందరినీ అడుగుతూ కనిపిస్తుంటుంది. అది చూసిన రుద్ర తన చేతిలో ఉన్న టిఫిన్ ప్లేట్ ఆమె చేతికి ఇచ్చి సైలెంట్గా వచ్చి యష్మి పక్కన కూర్చుంటాడు. అది చూసిన ఆమె అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. వీడిలో ఇటువంటి యాంగిల్ కూడా ఉందా అనుకుంటూ, ఆకలి అన్నావు కదా, మరి నీ ప్లేట్ ఆమెకు ఇచ్చావేంటి అని అడిగింది. నా ఆకలి తీర్చడానికి నా తండ్రి ఉన్నాడు, కోరింది నా ముందు ఉండే విధంగా చేస్తాడు. కానీ వాళ్ళకి అలా కాదు కదా, అందుకే ఇవ్వాలి అనిపించింది ఇచ్చాను. అది చూసి నువ్వేమీ ఇంప్రెస్ అయిపోయి నాకు పడిపోయి నాకు I love you చెప్పవలసిన పని ఏమీ లేదు, నీ మనస్ఫూర్తిగానే నాకు I love you చెప్పాలి అని అన్నాడు. ఇలా చిన్న చిన్న వాటికి నువ్వు చేసే పనులకి ఐ చూసి ఇంప్రెస్ అయిపోవటం, I love you చెప్పటం కూడా చేస్తారా అని వెటకారంగా అంటూ మొహం పక్కకు తిప్పుకుంటుంది. సర్లే అంటూ ఆమె అతనిని ఏమాత్రం పట్టించుకోకుండా టిఫిన్ టేస్టీగా అనిపిస్తూ ఉండటంతో నిదానంగా తింటూ ఉంటుంది. అలా ఆమె దోశ తుంచుకొని నోట్లో పెట్టుకుంటుంటే ఆమె చేత్తో తినాలి అనిపించి అడిగితే ఆమె పెట్టదు అని అర్థమై ఆమె చేతిని నోట్లో పెట్టుకుంటాడు రుద్ర. రేయ్ ఏం చేస్తున్నావురా, నీకు కావాలి అంటే ఇంకొక ప్లేట్ అడగొచ్చు కదా, నీ దగ్గర డబ్బులు లేవా, సీఎం కొడుకు ఆ మాత్రం కూడా డబ్బులకి గతిలేక ఉన్నావా అని సీరియస్గా అడుగుతుంది అతడికి నోట్లో తన చెయ్యి పెట్టడం ఇష్టం లేక. అంతగా అవసరమైతే ఈ టిఫిన్కి నేను బిల్లు కడతానులే, ఇంకొక ప్లేట్ తీసుకో, నా దగ్గర నువ్వు తినవలసిన పని లేదు, నా ఎంగిలి నీ నోట్లో పెట్టుకోవలసిన కర్మ అంతకంటే లేదు అంటూ అతని నోట్లో నుంచి తన చేతిని కష్టంగా తీసుకుంటూ ఉంటుంది. ఏంటే నోరు లెగుస్తుంది, ఈరోజు నేను చెప్పినట్లు చేస్తాను అన్నావు కదా, మరి ఇంకేంటి, మూసుకొని నాకు నోట్లో పెట్టు అని ఆర్డర్ వేస్తాడు. కర్మరా బాబు, అనవసరంగా వచ్చానేమో వీడితో అనుకుంటూ అతడిని తిట్టుకుంటూనే కష్టంగా అతడి నోట్లో ఒక్కొక్క ముక్క పెడుతూ ఉంటుంది. అతను మాత్రం ఆమె వైపు ప్రేమగా చూస్తూ ఆమె పెట్టేది తింటూ ఉంటాడు.
టిఫిన్ ప్లేట్ అంతా తనకు తెలియకుండానే రుద్ర తింటూ ఉంటే అతనికి మొత్తం తినిపిస్తుంది. మొదట తిట్టుకుంటూ ఉంది, కానీ తర్వాత తిట్టడం లేదు. అలాగా అని ప్రేమ కూడా లేదు, నార్మల్గా తినిపిస్తుంది అంతే. అలా ఇద్దరూ తినటం అయిపోయిన తర్వాత ఆ టిఫిన్కి డబ్బులు ఇచ్చి బైక్ ఎక్కుతాడు రుద్ర. వెంటనే ఆమె కూడా వెనక్కి ఎక్కి కూర్చొని ఇప్పుడు ఎక్కడికి అని విసుగ్గా అడుగుతుంది. శోభనం చేసుకోవటానికి వస్తావా అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు రుద్ర. నీ గురించి తెలిసి కూడా అడిగాను చూడరా, నాకు నిజంగా బుద్ధి తక్కువ అని తల కొట్టుకుంటూ ఎక్కడికో తీసుకొని పోవాలి అని ఫిక్స్ అయ్యావు కదా, తీసుకొని వెళ్ళు. అక్కడ మాత్రం నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేస్తే మరుక్షణం నిన్ను చంపటానికి కూడా నేను వెనకాడను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది యష్మి. అబ్బో నన్ను చంపటం అంత ధైర్యం నీకు ఉందా? సర్లే అది ముందు ముందు చూద్దాంలే అంటూ బైక్ని ఒక సినిమా హాల్ దగ్గర ఆపుతాడు రుద్ర. ఏంటి ఇక్కడ ఆపావు అని అడిగింది యష్మి. నాకు నీతో కలిసి సినిమా చూడాలి అని ఉంది, అందుకే ఇక్కడ ఆపాను. ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేశాను. నీతో నేను ఇక్కడ సినిమా చూడాలి అని ముందే అనుకొని ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. చిలక జోస్యం ఏమైనా నేర్చుకుంటున్నావా ఏంటి? నేను వస్తాను అని కరెక్ట్గా అనుకుని ముందే టికెట్స్ బుక్ చేయటానికి అని అడిగింది. ఆమె మాటలను పట్టించుకోకుండా ఆమె చేతిని పట్టుకుని సినిమా హాల్లోనికి తీసుకుని వెళ్తాడు రుద్ర. ఆమె మాత్రం కష్టంగా అతని వెనక అడుగులు వేస్తుంది, కనీసం సినిమా ఏంటి పేరేంటి అనేది కూడా తెలుసుకోకుండా. అది ఒక హర్రర్ సినిమా. అది చూసిన యష్మి భయపడుతూ, ఏంటి హర్రర్ సినిమాకి తీసుకొని వచ్చావు, అది కూడా ఇంగ్లీష్ మూవీ, ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా, ఏదైనా తెలుగు మూవీకి తీసుకొని వెళ్ళొచ్చు కదా అని కోపంగా అడుగుతుంది. తెలుగు మూవీస్లో ఎమోషన్స్ అలానే ఏడుపు కొట్టు సీన్లు మాత్రమే ఎక్కువగా ఉంటాయి. అందుకే నాకు సినిమాల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కొత్తగా ఏమీ కనిపించటం లేదు తెలుగు సినిమాలో అని అన్నాడు రుద్ర. జస్ట్ ఈ లైన్ స్టోరీ కోసం మాత్రమే రాశానండి. అబ్బో అనుకుంటూ టైటిల్స్ పడుతూ ఉండటంతో స్క్రీన్ వైపు చూస్తుంది యష్మి. వాళ్ళు సినిమా చూస్తూ ఉంటారు. మనం అంతలో కాసేపు సాత్విక ఏం చేస్తుందో ఆమె దగ్గరకు వెళ్ళి చూసి వద్దాం పదండి. సాత్విక తన ఫ్రెండ్స్ ఇద్దరితో కూడా కలిసి సరదాగా మాట్లాడుతూ వెళ్తుంటుంది. అప్పుడే నిఖిల్ మరలా ఆ ల్యాబ్లోనికి వెళుతూ కనిపిస్తాడు. అది కూడా ఒక రకమైన కంగారు టెన్షన్తో. తన బాడీ అంతా కూడా చెమటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అవి అంతా క్లియర్గా సాత్విక గమనిస్తుంది. మన నిఖిల్ సార్ ఏంటి మరలా ఆ ల్యాబ్ వైపు వెళ్తున్నారు? మీరు రెండు మూడు నెలలకి ఒకసారి వెళ్తారు అని అన్నారు, కానీ మనం చూసి ఇప్పటికి పది రోజులు కూడా కాలేదు అని తన అనుమానాన్ని తన ఫ్రెండ్స్తో అడుగుతుంది. ఏమోనే మాకేం తెలుసు, మేము రెండు మూడు నెలలకి ఒకసారి చూస్తాం, అందుకని అలా అన్నాం అని ఒక ఫ్రెండ్ అంటుంది. అవునా, పదండి అసలు ఆ ల్యాబ్ లోపల ఏం చేస్తున్నారో చూద్దాం. నిన్ను వెళ్ళినప్పుడు కూడా ఎలాగో మిస్ అయిపోయారు, ఇప్పుడు మనం ఖచ్చితంగా నిఖిల్ సార్ ఏం చేస్తున్నారో చూడాల్సిందే అని అంటుంది సాత్విక.
ఒక ఫ్రెండ్ మాత్రం అమ్మో ఇటువంటి హైడ్ అండ్ సీక్ ఆటలు నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నాను అంటూ వెళ్ళిపోతుంది. కానీ పక్కన ఉన్న నేహ మాత్రం నేను వస్తాను, నాకు చాలా ఇంట్రెస్ట్ అంటూ సాత్వికతో కలిసి నిఖిల్ వెంట వెళుతుంది. ఈసారి ఒక అడుగు ముందుగా వాళ్ళు వెళ్ళటంతో నిఖిల్ కింద అండర్ గ్రౌండ్లోనికి వెళ్ళటం ఇద్దరూ కూడా చూస్తారు. నేహ ఒక్కసారిగా కళ్ళు నోరు పెద్దవి చేసి, ఏంటి మన సారేంటి అలా అండర్ గ్రౌండ్లోనికి వెళ్తున్నారు, అసలు ఇలా అండర్ గ్రౌండ్ ఉంది అని మనకు తెలియనే లేదే, లోపల ఏముంది, పైన ల్యాబ్ మాత్రమే కదా, కింద ఏమైనా ఉన్నాయా అని తన మనసులో వచ్చిన అనుమానాన్ని అడుగుతుంది. సాత్విక, నేను లాస్ట్ టైం కూడా నిఖిల్ సార్ అలా అండర్ గ్రౌండ్ నుంచి పైకి రావటం చూశాను, కానీ అప్పటికే నువ్వు వెళ్తూ ఉండటంతో మరలా ఆ సమయంలో అక్కడ ఒంటరిగా నేను ఉండటం కరెక్ట్ కాదు అని నీతో పాటు వచ్చేశాను. అసలు లోపల ఏదో జరుగుతుంది అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, పద వెళ్దామంటూ ఇద్దరూ కూడా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వచ్చారు. సాత్విక కంటే కూడా నేహ చాలా డేర్ అండ్ డాషింగ్ గర్ల్, అందుకే సాత్విక వెళదాం అనగానే వెంటనే వెళ్దాం అని అంటుంది నేహ. చూద్దాం మరి లోపల నిఖిల్ ఏం చేస్తున్నాడో, వీళ్ళు ఏం చూస్తారు. ఇదండి ఇవాళ స్టోరీ. స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you. Stay tune next.